IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ పోయి కాంగ్రెస్ పార్టీ వచ్చినా పరిస్థితులు ఏం మారలేదు. తెలంగాణ వస్తే తెలంగాణకు లాభం జరుగుతుందనే ఉద్దేశంతో తెలంగాణ కోసం పోరాటం చేశాం. ఆ తర్వాత టీఆర్ఎస్ అధికారంలో ఉండాలి అని చెప్పి టీఆర్ఎస్ పార్టీకి రెండుసార్లు పట్టం కట్టారు. స్థానిక ఎన్నికల్లో కూడా పార్టీ కొట్టేశారు. కానీ 10 సంవత్సరాలుగా కేసీఆర్ ఆయన కుటుంబ సంగతి చూసుకున్నారు తప్ప తెలంగాణ ప్రజల సంగతి చూసుకోలేదు. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేక రకాల హామీలు ఇస్తే నమ్మి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలకు అనుకూలంగా తెలంగాణ ప్రజలు ఓటేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 400 పైచీలకు హామీలు ఇచ్చారు, అనేక రకాల డిక్లరేషన్ చేశారు. మరి ఏ ఒక్కటి కూడా ఈరోజు చిత్తశుద్ధితో అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఈ యొక్క ఇచ్చినటువంటి హామీ రైతు రుణమాఫీ మసిబూసి మారేడుకాయ చేసినట్టుగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కూడా ప్రజలు ఈ రెండు పార్టీల పట్ల విసిగిపోయి ఉన్నారు. తప్పకుండా రానున్న రోజుల్లో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఎదగడం కోసము రానున్నటువంటి సభ్యత్వ సేకరణ కార్యక్రమానికి అనుగుణంగా మలుచుకొని ముందుకెళ్తాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా అన్ని గ్రామాలలో కూడా మా పార్టీ తరఫున అభ్యర్థులు పోటీ చేస్తారు. ఆ దిశలోనే రానున్న రోజుల్లో తెలంగాణలో ఒక బలమైనటువంటి శక్తిగా ఎదగడం కోసం తప్పకుండా ముందుంటాం. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినా కూడా వాళ్ళ ఆలోచన విధానం మారల. టీఆర్ఎస్ పార్టీ గతంలో ప్రజలు తిరస్కరించినా కూడా వాళ్ళ వ్యవహారంలో మార్పు రాలే. ఎంతసేపు ఈ తెలంగాణ ప్రజలదే తప్పు, ఈ తెలంగాణ ప్రజలు తెలివిలేని వాళ్ళు, అనవసరంగా మమ్మల్ని ఓడించారు అనే విధంగా ఇప్పటికీ కేసీఆర్ కుటుంబం ఆలోచన చేస్తుందే తప్ప మేము తప్పు చేశాము, మేము పొరపాటు చేశాము, మేము అహంకారంగా వ్యవహరించాము, అవినీతికి మా ప్రభుత్వం పాల్పడింది, మేము కుటుంబాన్ని పోషించాము, అప్రజాస్వామ్యంగా వ్యవహరించామని ఒక్కరోజు కూడా ఇంతవరకు బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కుటుంబం కానీ పశ్చాత్తాపం వ్యక్తం చేయలేదు.
మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మా గొప్పతనమే అనే విధంగా వ్యవహారం చేస్తూ ఉంది. వాస్తవానికి కేసీఆర్ మీద కోపానికి ఆ రోజు గ్యారంటీల పేరుతో ఆకర్షించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు తప్ప కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం పూర్తిగా లేదనే విషయం మరొకసారి స్పష్టమవుతూ ఉంది. కాబట్టి ఈ దిశలో రోజుల్లో భారతీయ జనతా పార్టీ గ్రామ స్థాయి నుంచి నిర్మాణం చేయడం కోసము మేము ఈ 1 ఇయర్ వచ్చే సంవత్సరం అంతా కూడా సంస్థాగతంగా సమయం ఇచ్చి అందరం కూడా పర్యటిస్తాం. రానున్న రోజుల్లో గ్రామ కమిటీలు కావచ్చు, మండల కమిటీలు కావచ్చు, జిల్లా కమిటీలు కానీ అన్ని కమిటీలు మరి నూతన రక్తంతో ఈ యొక్క కొత్త శక్తితో ఈరోజు ఆ యొక్క కమిటీలు ఏర్పాటు చేసుకుంటాం. కమిటీల నేతృత్వంలో ప్రజా సమస్యల మీద పోరాటాలు నిర్వహించి వచ్చే శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా తెలంగాణలో పార్టీని విజయపథాన నడపాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.